హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇవాళ మనం పొలానికి ఆడితే మందు కొడుతున్నాం. ఇవాళకి పొలం వచ్చేసి 26 రోజులు అవుతుంది పొలం వేసి. మనం ఎంత కొంత మెరీనా గోల్డ్ కాలోబార్ యూరియా కలిపి చల్లినాం కదా 15 డేస్కి. అలాగే మనం ఇవాళ 26 డేస్ యూరియా వెళ్ళినాక 10 డేస్కి అయితే మనం పొలానికి అయితే స్ప్రే చేస్తున్నాం. పొలానికి స్ప్రే వచ్చేసి అక్యూకెల్ ఇది, ఇంకొకటి ప్రోజింక్, ఇంకొకటి మనం మగ్గు పురుగుకు, ఈ మూడు కలిపి అయితే పొలానికి అయితే స్ప్రే చేస్తున్నాం. పొలానికి ఎందుకంటే మనం 30 డేస్ అప్పుడే 30 డేస్ లోపు అయితే స్ప్రే చేసుకుంటే అయితే మన పొలానికి అయితే మొగి పురుగును అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. మళ్ళీ 50 డేస్ అప్పుడు కూడా ఒకసారి స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే మొత్తానికి మొగి పురుగు అనేది మన పొలంలో రాదు అసలుకే. అందుకని ఇవాళ అయితే స్ప్రే చేస్తున్నాం. ఇందులో మనకు వచ్చేసి ఇది ఈ అక్యూకెల్ అని వచ్చేసి మనకు గ్రోతింగ్ కోసం ఇది. ఈ ప్రోజింక్ అని వచ్చేసి జింక్ లోపం ఉంటుంది కదా, జింక్ లోపం అయితే మనకు లేకుండా అయితే పొలం మొత్తం పచ్చగా వస్తుంది, పచ్చగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇంకొకటి వచ్చేసి మనం పొలానికి పురుగు మందు అని చెప్పాను కదా, ఆ పురుగు మందు కూడా పర్ఫెక్ట్ పనిచేస్తుంది. అందరికి వెళ్ళి అనేవి కొడతారు కదా, అది ఎక్కువ డోసు కాబట్టి నేను తక్కువ డోసే కొడుతుంది ఈసారి. రిజల్ట్ అయితే ఎట్లుంటుందో చూద్దాం. మన పొలానికి అయితే ఇట్లుంది. అలా చూద్దాం ఒక 10 డేస్ వరకు రిజల్ట్ ఎట్లుంటుందో అది కూడా మీకు చూపిస్తాను, రిజల్ట్ ఎట్లుంది అనేది. ఇవైతే కొడుతున్నా. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన పొలం వీడియో అయితే పోతే చూద్దాం పదండి ఒకసారి.
ఫ్రెండ్స్, ఇగో మనం వచ్చేసి బకెట్లో అయితే మందులు అయితే పోసుకుంటున్నాం. ఇది వచ్చేసి అక్యూకెల్. ఇది వచ్చేసి మనం 2 లీటర్లు తీసుకొచ్చినాం. మనం 2 ఎకరాలకు 1 లీటరు, మనకు వచ్చేసి 500 ml ఒక ఎకరానికి. అది వచ్చేసి పురుగు మందు, క్లోరంతనిలిఫోల్ అని ఉంటుంది కదా మందు, అది మనం ఇది కూడా లీటరు ఎకరానికి, 4 ఎకరానికి పావు లీటర్. ఇది 4 ఎకరాలకు లీటర్ తీసుకొచ్చిన. ఇది వచ్చేసి ప్రోజింక్. ప్రోజింక్ వచ్చేసి మనకి ఎకరానికి ఒక ప్యాకెట్. ఇది వచ్చేసి 2 ఎకరానికి ఒక ప్యాకెట్. అది ఇది మనమైతే 2 ఎకరాలకైతే కలుపుకుంటున్నాం ప్రజెంట్. ఇంకా 2 ఎకరాలకు, ఈ 2 ఎకరాలు కొట్టిన తర్వాత ఇంకా 2 ఎకరాలు అయితే కలుపుకుందాం. ఇది వచ్చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది పౌడర్ అనేది గడ్డ కడుతుంది, లాస్ట్కి అంత పేరుకుంటుంది ఇది. అందుకే కట్టబట్టి అయితే మంచిగా ఊకే మనం బకెట్లో నుంచి డ్రమ్ములలో పోసిన ప్రతిసారి మనం ఇట్లా కట్టబట్టి కలుపుకుంటూ అయితే బకెట్లో అయితే పోయాలి. అందరూ 100 లీటర్ల డ్రమ్ ఉంటుంది కదా, 100 లీటర్ల డ్రమ్ములో అయితే ఒకటేసారి పోసుకుంటారు. నేను వచ్చేసి 20 లీటర్ల బకెట్ ఉంటుంది కదా, 20 లీటర్ల బకెట్ కల్లా నేను మందు అయితే పోసుకుంటా. ఇది వచ్చేసి 100 మీటర్ల పైపు. మనం ఒక్క కాడ పెట్టుకుంటేనే మన 4 ఎకరాల పొలానికి అయితే మొత్తానికి అయితే కొట్టచ్చు. ఇది వచ్చేసి ఒడ్డు మీకలు అయితే తీసుకెళ్తుండు. మనం ఇక్కడ చుట్ట చుట్టు పెట్టుకుంటారు కదా, చుట్ట అయితే ఇప్పి మనమైతే పొలానికి అయితే మనం ఎంత దూరం కొట్టుకుంటాం అంత దూరం అయితే తీసుకెళ్ళాలి పైపుని. పైపు తీసుకెళ్తే మనం ఈ చూస్తారు కదా, అన్ని చిక్కులు పడుతుంది పైపు వచ్చేసి మొత్తం. ఈ పైప్ అయితే నీట్గా తీసేసుకొని పైప్ మీద గుంజుకొని వెళ్ళాలి. తర్వాత మన మోటార్ ఉంటుంది కదా, చూపిస్తాను అది కూడా ఒకసారి మోటార్. ఇది వచ్చేసి 100 మీటర్ల పైపు. ఇది వచ్చేసి డ్రమ్మును ఇక మోటార్ ఇది అయితే తీసుకెళ్తారు.
ఈ బకెట్లో వాటి అయితే మనం అయితే డ్రమ్ ఉంది కదా, డ్రమ్ములో అయితే పోసుకోవాలి. బకెట్ తోటి పోసుకున్న ప్రతిసారి మనం బకెట్లో మందు పోసుకొని పోసుకుంటే అన్నిటికైతే మిక్సింగ్ చేసుడు అయితే ఉండదు, కరెక్ట్గా మిక్సింగ్ అయిపోతుంది అది. ఇది వచ్చేసి మన పొలం చూస్తారు కదా ఎట్లుందో. ఇవాళకైతే 26 రోజుల పొలమే. 26 రోజులకైతే స్ప్రే చేస్తున్నాం. స్ప్రే చేస్తారు కదా ఎంత మంచిగా అయితే కొడుతుందో చూడండి ఒకసారి. మనకైతే mogipurugu అయితే లేదు, కాకపోతే ముందు జాగ్రత్తకైతే కొడుతున్నాం. ఈ పురుగు మందు వచ్చేసి మనం గ్రోతింగ్ కూడా కొట్టుకుంటున్నాం, ఎందుకంటే మన చలి పెడుతుంది కదా ఇప్పుడు, చలికి కూడా పొలానికి జింకు లోపాలు అవి వస్తాయి కాబట్టి మనమైతే చలికి అయితే జింకు లోపాలు వస్తాయి వచ్చేసి మనం ముందే అయితే స్ప్రే చేసుకుంటున్నాం. మూడు మిక్స్ చేసి కొడుతున్నాం. అలాగే మనం 40 డేస్ అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటే మొగి పురుగుని అయితే మనం అయితే పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది చూస్తారు కదా, మనమైతే వాటర్ పెట్టకుండా అయితే కొట్టాలి. నేనేం చేస్తున్నా అంటే మన కినాల్ నుంచి మనకు కినాల్ పారకం ఉందని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఒకటే మళ్ళీ వాటర్ వస్తుంది, అంతటా వస్తుంది కానీ ఇది ఒకటే మళ్ళీ అయితే వాటర్ ఉంటాయి. ఎందుకంటే మనం డ్రమ్ములలో నీళ్ళు పోయడానికి అయితే నీళ్ళు మోసుడు దూరం ఉంటుంది అని చెప్పేసి మనం మోటార్ ఎత్తినాం. ఈ 10 గుంటల మడికి అయితే నీళ్ళు అయితే నడుస్తూనే ఉన్నాయి. నీళ్ళు అయితే మా ఒక మళ్ళీ అయితే ఫుల్ అయిపోయినాయి, వేరే మళ్ళీ అయితే మొత్తానికి నీళ్ళు లేకుంటున్నాయి. కానీ చూసారు కదా ఎంత బాగా కొడుతుండు పంపు స్ప్రే అయితే. మనం బాగా డిస్టెన్స్ నడదు, దగ్గర దగ్గర నడుచుకుంటేనే స్ప్రే కొట్టుకోవాలి. స్ప్రే కొడితే అయితే మనకు అంతటా సమానంగా పడుతుంది మందు. ఇది వచ్చేసి మనకి ఇది స్టార్టింగ్లో అయితే కర్ర వేసింది వేసినట్టుగా ఉంది. ఇది ఒక్కొక్క కర్ర కదా, 2111 2114 సీడ్ ఇది. మనకు ఈ సీడ్ వచ్చేసి మనం బయటనే సీడ్ ఇచ్చిన వాళ్ళే వడ్లు తీసుకుంటారు మనకి ఇవి. మనం ఐకేపీ సెంటర్లో అయితే కటింగ్లు అవి అంటారని వచ్చేసి నేనైతే ఈసారి అయితే సీడ్ పెట్టినా. సీడ్ అయితే ఒక్కొక్క కర్ర వేస్తే అయితే పిలకలు అయితే మంచిగా నచ్చినాయి ఇప్పటికీ. ఇక స్ప్రే అయితే అంత సమానంగా కొట్టుకోవాలి మనం, తొందర తొందరగా కొట్టుకుంటే అయితే అన్ని మొక్కలకైతే పడది. చూస్తారు కదా ఎంత సమానంగా అయితే స్ప్రే చేస్తారో. మనకు వచ్చేసి ఎకరానికి మా విలేజ్లో అయితే పంపు కొడితే స్ప్రే కొడితే ఎకరానికి 500 తీసుకుంటారు. మనమైతే అందరూ ఛార్జింగ్ డబ్బాలతో అయితే ఇప్పుడు బంద్ అయినాయి, ఈ పైపులతోటే కొడుతుర్రు. ఎందుకంటే మోయడం తక్కువ ఉంటుంది కాబట్టి దీంతో అయితే నలకగా ఉంటుంది కొట్టడం, స్ప్రే చేయడమైనా. పొలం అయితే ఇట్లా ఉంది ప్రజెంట్ అయితే. పొలం అయితే ఇంకా ఇంకొక 15 డేస్, ఇంకొక 10 డేస్ వరకు అయితే మంచిగా అవుతుంది అనుకుంటా. స్ప్రే కొట్టినాక అయితే ఎట్లయినా మంచిగా అవుతుంది కదా. పురుగు మందు అయితే కంట్రోల్ కోసం అయితే కొడుతున్నాం. ఈ ప్రజెంట్ అయితే పొలం బాగుంది ఇప్పటికైతే. ఒక రేపైతే వడ్ల పొంట అయితే మందు కొట్టుకోవాలి. మందు కొట్టుకుంటే మనం సెకండ్ డోస్ అయితే ఎరువులు వేసుకోవచ్చు. మళ్ళీ సెకండ్ డోస్ అప్పుడైతే ఒక యూరియా ఒకటి వేసుకుంటా నేను. అది కూడా ఎకరానికి ఒకటే బ్యాగ్ వేసుకుంటా. ఫస్ట్ ఎకరానికి వచ్చేసి 30 గిల్లె పోసాను కదా. ఇది వచ్చేసి కింది సైడ్ కొడుతున్నాం. ఇది మొత్తం ఇది వచ్చేసి మనకి ఇక్కడ 4 ఎకరాలు ఉంటుంది పొలం.
ఇక స్ప్రేయింగ్ అయితే ఇద్దరు ఉంటేనైతే మొత్తానికి అయితే కొట్టచ్చు. చూస్తారు కదా ఇక్కడ ఎంత బాగా కొడుతుర్రో. ఈ మడి అయితే కొద్దిగా మంచిగా ఉంది పొలం, ఇంతకుముందు చూపించిన దానికంటే ఇది కొద్దిగా బెటరే. మనమైతే స్ప్రేలు అయితే మనం స్ప్రేలు కొట్టడం ద్వారానే ఈ మొగి పురుగును అయితే కంట్రోల్ చేయొచ్చు. గోళీలు పోస్తారు కానీ గోళీలతో అయితే పూర్తిగా కంట్రోల్ అయితే కాదు మనకు. చూద్దాం మనం పొలానికైతే ఈసారి అయితే mogipurugu అయితే నేను ఒక్కటి కూడా రాకుండా కంట్రోల్ చేయాలనుకుంటున్నా లాస్ట్ వరకు. ఎందుకంటే మొగి పురుగుతో అయితే మనకు mogipurugu వచ్చిందంటే ఆటోమేటిక్గా తప్ప లెక్క వెళ్ళిపోతుంది కదా. ఆ తప్ప అనేది మన పొలంలో ఉండకూడదు అని చెప్పేసి ముందే మనం స్ప్రేలు అయితే కొడుతున్నాం. స్ప్రే కొట్టుకుంటే మనకి ఎంత ఎకరానికి ఎన్ని అవుతున్నాయి, మనకు 1500కి అయితే ఎకరానికి 1500 చొప్పున అయితే మందులు స్ప్రే కొట్టడానికి అన్నీ అయితే ఖర్చు అయిపోతున్నాయి. కాబట్టి మనం స్ప్రే కొట్టుకుంటేనే బెటర్. మనకి స్ప్రే కొట్టుకోవడం అయితే ఇంత ఈజీ అంటూ ఏముండదు పొలాలు కాబట్టి హార్డ్ వర్క్ ఇది. ఇది వచ్చేసి మనకు చూస్తారు కదా, ఎలుకలు అయితే బాగా విపరీతంగా ఉన్నాయి. ఎలుకలకు కూడా మనం మందులు పెట్టాలి ఇక రేపటి నుంచి. మన వీడియో నచ్చిదైతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ముందు ముందు చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నీ.